సిద్దు తులసి ఖుషి పాపని తీసుకొని ఇంటికి రాగానే బామ్మ వాళ్ళ ముగ్గురిని ఆపేస్తుంది. ఏంట్రా ఎక్కడికి వెళ్ళారు, పొద్దుననగా వెళ్ళారు, ఇప్పుడా వచ్చేది అని బామ్మ అంటూ ఉండగా తులసిని సిద్ధు వాళ్ళ అమ్మ మందలిస్తూ తిడుతూ ఉంటుంది. ఏంటమ్మాయి పొద్దున్న వెళ్ళావు, ఇప్పుడా వచ్చేది, ఇది ఫస్ట్ టైం కాబట్టి వదిలేస్తున్నా, ఇంకొక రోజంతా ఇలా బయట తిరిగితానంటే నేను ఊరుకోను అని అనగానే అలాగేనండి అంటూ తల ఊపుతుంది తులసి. ఇంతలో బామ్మ కళ్ళలో గుమ్మం దగ్గర పడిన తులసి ఐడి కార్డ్ కనబడుతుంది. అదేంటి అని అంటూ బామ్మ గుమ్మం దగ్గరికి వెళ్ళబోతూ ఉండగా సిద్ధు కూడా ఆ ఐడి కార్డ్ని చూసేస్తాడు. బామ్మ వెళ్ళి ఆ ఐడి కార్డ్ని చూసి ఇదెవరిది అని అనుకుంటూ అందులో ఉన్న ఫోటోని తులసిని మార్చి మార్చి చూస్తూ ఉంటుంది బామ్మ. అది చూసి తులసి సిద్ధు టెన్షన్ పడుతూ ఉంటారు. తులసి జాబ్ విషయం ఇంట్లో తెలిసిపోయి పెద్దవాళ్ళు ఏమంటారు, సిద్ధు ఎలా కవర్ చేస్తాడు, తులసి జాబ్ చేస్తుందని బయటపడిపోతుందా, ఇంట్లో వాళ్ళందరూ దానికి ఒప్పుకుంటారా? రాను నెప్సెస్లో చూద్దాం. Thank you for watching.